చెప్పారు. పుస్తకాలను నా సంపదగా భావిస్తానని ఆయన అన్నారు. నా దగ్గర ఉన్న పుస్తకాలు ఎవరికైనా ఇవ్వటానికి ఆలోచిస్తాను అని చెప్పారాయన. నా జీవితకాలు లేకపోతే ఏమైపోయేవాడినో పవన్ అన్నారు. ఎన్నికల చోట్ల ఓడిపోయినా పుస్తకాలు ఇచ్చిన ధైర్యం నన్ను నిలబడేలా చేశాయని పవన్ కళ్యాణ్ అన్నారు. అన్ని నేర్చు పుస్తకాలు రాయడం ఆషామాషీ వ్యవహారం కాదు. ఏదైనా రాయడానికి చాలా శక్తి అవసరం. తెలుగు సరిగా నేర్చుకోనందుకు ఈ రోజు నేను బాధపడుతున్నా. స్కూల్లో విద్యార్థులకి తెలుగు వ్యాకరణం నేర్పించాల్సిన అవసరం ఉంది. ఇంగ్లీష్ ఒకటే పేదరికాన్ని దూరం చేస్తుందనడం సరికాదు. ఇంగ్లీష్ అవసరమే కానీ మాతృభాష చాలా ముఖ్యం. తెలుగు వ్యక్తిగా దేశ ఆర్థిక వ్యవస్థను పటిష్టపరిచిన గొప్ప వ్యక్తి పివి ఢిల్లీ నరసింహారావు కరణం సరిగ్గా జరగలేదు. ఆయన సమాధికి స్థలం లేదు. ఆయన స్మృతివనం ఏర్పాటుకు కృషి చేయాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. పవన్ స్పీచ్ సమయంలో ఓజీ అంటూ అభిమానులు నినాదాలు చేయగా పవన్ కళ్యాణ్ స్పందించారు. ఓజీ కంటే శ్రీశ్రీ అనండి అని ఫ్యాన్స్తో చెప్పారాయన. నేను మీకు ప్రాణం అయ్యే స్థాయికి వచ్చాను అంటే పుస్తకాలు ప్రభావమే. యూత్ అంతా పుస్తక పఠనం అలవాటు చేసుకోండి. పుస్తకం ద్వారా వచ్చే శక్తి, జ్ఞానం వేరు. చీకటిలో ఉన్నప్పుడు పుస్తకం ఓ దారి చూపిస్తుంది. నేను బయటికి వచ్చినా పుస్తకాలు నా పక్కనే ఉండాలి. చేతిలో పుస్తకం ఉంటే నా ధైర్యమే వేరు. తొలి ప్రేమ సినిమా తర్వాత వచ్చిన పదిహేను లక్షల డబ్బుల్లో లక్ష పెట్టి పుస్తకాలు కొన్నా. కొన్నవన్నీ రూమ్లో వేసుకొని మూడు రోజులు చదివేశా. మన జీవిత కాలంలో అందరూ పదివేల పుస్తకాలు చదవాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. విజయవాడలో ఇందిరాగాంధీ మైదానంలో జరిగిన పుస్తక మహోత్సవంలో పవన్ కళ్యాణ్ మాట్లాడారు. నాకు నిలబడే ధైర్యాన్నిచ్చింది పుస్తకమని A P deputy C M Pawan Kalyan చెప్పారు. పుస్తకాలను నా సంపదగా భావిస్తానని ఆయన అన్నారు. నా దగ్గర ఉన్న పుస్తకాలు ఎవరికైనా ఇవ్వటానికి ఆలోచిస్తాను అని చెప్పారాయన. నా జీవితంలో పుస్తకాలు లేకపోతే ఏమైపోయేవాడినో అని పవన్ అన్నారు. గత ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయినా పుస్తకాలు ఇచ్చిన ధైర్యం నన్ను నిలబడేలా చేశాయని పవన్ కళ్యాణ్ అన్నారు. చదువు రాకపోయినా పుస్తకాల ద్వారానే అన్ని సబ్జెక్టులు నేర్చుకున్నా. పుస్తకాలు రాయడం ఆషామాషీ వ్యవహారం కాదు. ఏదైనా రాయడానికి చాలా శక్తి అవసరం. తెలుగు సరిగా నేర్చుకోనందుకు ఈ రోజు నేను బాధపడుతున్నా. స్కూల్లో విద్యార్థులకి తెలుగు వ్యాకరణం నేర్పించాల్సిన అవసరం ఉంది. ఇంగ్లీష్ ఒకటే పేదరికాన్ని దూరం చేస్తుందనడం సరికాదు. ఇంగ్లీష్ అవసరమే కానీ మాతృభాష చాలా ముఖ్యం. తెలుగు వ్యక్తిగా దేశ ఆర్థిక వ్యవస్థను పటిష్టపరిచిన గొప్ప వ్యక్తి పివి నరసింహారావు. ఢిల్లీలో పివి నరసింహారావు కరణం సరిగ్గా జరగలేదు. ఆయన సమాధికి స్థలం లేదు. ఆయన స్మృతివనం ఏర్పాటుకు కృషి చేయాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. పవన్ స్పీచ్ సమయంలో ఓజీ అంటూ అభిమానులు నినాదాలు చేయగా పవన్ కళ్యాణ్ స్పందించారు. ఓజీ కంటే శ్రీశ్రీ అనండి అని ఫ్యాన్స్తో చెప్పారాయన. నేను మీకు ప్రాణం అయ్యే స్థాయికి వచ్చాను అంటే పుస్తకాలు ప్రభావమే. యూత్ అంతా పుస్తక పఠనం అలవాటు చేసుకోండి. పుస్తకం ద్వారా వచ్చే శక్తి, జ్ఞానం వేరు. చీకటిలో ఉన్నప్పుడు పుస్తకం ఓ దారి చూపిస్తుంది. నేను బయటికి వచ్చినా పుస్తకాలు నా పక్కనే ఉండాలి. చేతిలో పుస్తకం ఉంటే నా ధైర్యమే వేరు. తొలి ప్రేమ సినిమా తర్వాత వచ్చిన పదిహేను లక్షల డబ్బుల్లో లక్ష పెట్టి పుస్తకాలు కొన్నా. కొన్నవన్నీ రూమ్లో.
వేసుకొని మన జీవిత కాలంలో అందరూ పదివేల పుస్తకాలు చదవాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. విజయవాడలో ఇందిరాగాంధీ మైదానంలో జరిగిన పుస్తక మహోత్సవంలో పవన్ కళ్యాణ్ మాట్లాడారు. జీవితంలో నాకు నిలబడే ధైర్యాన్నిచ్చింది పుస్తకమని A P deputy C M Pawan Kalyan చెప్పారు. పుస్తకాలను నా సంపదగా భావిస్తానని ఆయన అన్నారు. నా దగ్గర ఉన్న పుస్తకాలు ఎవరికైనా ఇవ్వటానికి ఆలోచిస్తాను అని చెప్పారు ఆయన. నా జీవితంలో పుస్తకాలు లేకపోతే ఏమైపోయేవాడినో అని పవన్ అన్నారు. గత ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయినా పుస్తకాలు ఇచ్చిన ధైర్యం నన్ను నిలబడేలా చేశాయని పవన్ కళ్యాణ్ అన్నారు. చదువు రాకపోయినా పుస్తకాల ద్వారానే అన్ని సబ్జెక్టులు నేర్చుకున్నా. పుస్తకాలు రాయడం ఆషామాషీ వ్యవహారం కాదు. ఏదైనా రాయడానికి చాలా శక్తి అవసరం. తెలుగు సరిగా నేర్చుకోనందుకు ఈ రోజు నేను బాధపడుతున్నా. స్కూల్లో విద్యార్థులకి తెలుగు వ్యాకరణం నేర్పించాల్సిన అవసరం ఉంది. ఇంగ్లీష్ ఒకటే పేదరికాన్ని దూరం చేస్తుందనడం సరికాదు. ఇంగ్లీష్ అవసరమే కానీ మాతృభాష చాలా ముఖ్యం. తెలుగు వ్యక్తిగా దేశ ఆర్థిక వ్యవస్థను పటిష్టపరిచిన గొప్ప వ్యక్తి పివి నరసింహారావు. ఢిల్లీలో పివి నరసింహారావు కరణం సరిగ్గా జరగలేదు. ఆయన సమాధికి స్థలం లేదు. ఆయన స్మృతివనం ఏర్పాటుకు కృషి చేయాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. పవన్ స్పీచ్ సమయంలో ఓజీ అంటూ అభిమానులు నినాదాలు చేయగా పవన్ కళ్యాణ్ స్పందించారు. ఓజీ కంటే శ్రీశ్రీ అనండి అని ఫ్యాన్స్తో చెప్పారాయన. నేను మీకు ప్రాణం అయ్యే స్థాయికి వచ్చాను అంటే పుస్తకాలు ప్రభావమే. యూత్ అంతా పుస్తక పఠనం అలవాటు చేసుకోండి. పుస్తకం ద్వారా వచ్చే శక్తి, జ్ఞానం వేరు. చీకటిలో ఉన్నప్పుడు పుస్తకం ఓ దారి చూపిస్తుంది. నేను బయటికి వచ్చినా పుస్తకాలు నా పక్కనే ఉండాలి. చేతిలో పుస్తకం ఉంటే నా ధైర్యమే వేరు. తొలి ప్రేమ సినిమా తర్వాత వచ్చిన పదిహేను లక్షల డబ్బుల్లో లక్ష పెట్టి పుస్తకాలు కొన్నా. కొన్నవన్నీ రూమ్లో వేసుకొని మూడు రోజులు చదివేశా. మన జీవిత కాలంలో అందరూ పదివేల పుస్తకాలు చదవాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. విజయవాడలో ఇందిరాగాంధీ మైదానంలో జరిగిన పుస్తక మహోత్సవంలో పవన్ కళ్యాణ్ మాట్లాడారు. జీవితంలో నాకు నిలబడే ధైర్యాన్నిచ్చింది పుస్తకమని A P deputy C M Pawan Kalyan చెప్పారు. పుస్తకాలను నా సంపదగా భావిస్తానని ఆయన అన్నారు. నా దగ్గర ఉన్న పుస్తకాలు ఎవరికైనా ఇవ్వటానికి ఆలోచిస్తాను అని చెప్పారాయన. నా జీవితంలో పుస్తకాలు లేకపోతే ఏమైపోయేవాడినో అని పవన్ అన్నారు. గత ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయినా పుస్తకాలు ఇచ్చిన ధైర్యం నన్ను నిలబడేలా చేశాయని పవన్ కళ్యాణ్ అన్నారు. చదువు రాకపోయినా పుస్తకాల ద్వారానే అన్ని సబ్జెక్టులు నేర్చుకున్నా. పుస్తకాలు రాయడం ఆషామాషీ వ్యవహారం కాదు. ఏదైనా రాయడానికి చాలా శక్తి అవసరం. తెలుగు సరిగా నేర్చుకోనందుకు ఈ రోజు నేను బాధపడుతున్నా. స్కూల్లో విద్యార్థులకి తెలుగు వ్యాకరణం నేర్పించాల్సిన అవసరం ఉంది. ఇంగ్లీష్ ఒకటే పేదరికాన్ని దూరం చేస్తుందనడం సరికాదు. ఇంగ్లీష్ అవసరమే కానీ మాతృభాష చాలా ముఖ్యం. తెలుగు వ్యక్తిగా దేశ ఆర్థిక వ్యవస్థను పటిష్టపరిచిన గొప్ప వ్యక్తి పివి నరసింహారావు. ఢిల్లీలో పివి నరసింహారావు కరణం సరిగ్గా జరగలేదు. ఆయన సమాధికి స్థలం లేదు. ఆయన స్మృతివనం ఏర్పాటుకు కృషి చేయాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. పవన్ స్పీచ్ సమయంలో ఓజీ అంటూ అభిమానులు నినాదాలు చేయగా పవన్ కళ్యాణ్ స్పందించారు. ఓజీ కంటే శ్రీశ్రీ అనండి అని ఫ్యాన్స్తో చెప్పారాయన. నేను మీకు ప్రాణం అయ్యే స్థాయికి వచ్చాను అంటే పుస్తకాలు ప్రభావమే. యూత్ అంతా పుస్తక పఠనం అలవాటు చేసుకోండి.
పుస్తకం ద్వారా వచ్చే శక్తి, జ్ఞానం వేరు. చీకటిలో ఉన్నప్పుడు పుస్తకం ఓ దారి చూపిస్తుంది. నేను బయటికి వచ్చినా పుస్తకాలు నా పక్కనే ఉండాలి. చేతిలో పుస్తకం ఉంటే నా ధైర్యమే వేరు. తొలి ప్రేమ సినిమా తర్వాత వచ్చిన పదిహేను లక్షల డబ్బుల్లో లక్ష పెట్టి పుస్తకాలు కొన్నా. కొన్నవన్నీ రూమ్లో వేసుకొని మూడు రోజులు చదివేశా. మన జీవిత కాలంలో అందరూ పదివేల పుస్తకాలు చదవాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. విజయవాడలో ఇందిరాగాంధీ మైదానంలో జరిగిన పుస్తక మహోత్సవంలో పవన్ కళ్యాణ్ మాట్లాడారు. జీవితంలో నాకు నిలబడే ధైర్యాన్నిచ్చింది పుస్తకమని A P deputy C M పవన్ కళ్యాణ్ చెప్పారు. పుస్తకాలను నా సంపదగా భావిస్తానని ఆయన అన్నారు. నా దగ్గర ఉన్న పుస్తకాలు ఎవరికైనా ఇవ్వటానికి ఆలోచిస్తాను అని చెప్పారాయన. నా జీవితంలో పుస్తకాలు లేకపోతే ఏమైపోయేవాడినో అని పవన్ అన్నారు. గత ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయినా పుస్తకాలు ఇచ్చిన ధైర్యం నన్ను నిలబడేలా చేశాయని పవన్ కళ్యాణ్ అన్నారు. చదువు రాకపోయినా పుస్తకాల ద్వారానే అన్ని సబ్జెక్టులు నేర్చుకున్నా. పుస్తకాలు రాయడం ఆషామాషీ వ్యవహారం కాదు. ఏదైనా రాయడానికి చాలా శక్తి అవసరం. తెలుగు సరిగా నేర్చుకోనందుకు ఈ రోజు నేను బాధపడుతున్నా. స్కూల్లో విద్యార్థులకి తెలుగు వ్యాకరణం నేర్పించాల్సిన అవసరం ఉంది. ఇంగ్లీష్ ఒకటే పేదరికాన్ని దూరం చేస్తుందనడం సరికాదు. ఇంగ్లీష్ అవసరమే కానీ మాతృభాష చాలా ముఖ్యం. తెలుగు వ్యక్తిగా దేశ ఆర్థిక వ్యవస్థను పటిష్టపరిచిన గొప్ప వ్యక్తి పివి నరసింహారావు. ఢిల్లీలో పివి నరసింహారావు కరణం సరిగ్గా జరగలేదు. ఆయన సమాధికి స్థలం లేదు. ఆయన స్మృతివనం ఏర్పాటుకు కృషి చేయాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. పవన్ స్పీచ్ సమయంలో ఓజీ అంటూ అభిమానులు నినాదాలు చేయగా పవన్ కళ్యాణ్ స్పందించారు. ఓజీ కంటే శ్రీశ్రీ అనండి అని ఫ్యాన్స్తో చెప్పారాయన. నేను మీకు ప్రాణం అయ్యే స్థాయికి వచ్చాను అంటే పుస్తకాలు ప్రభావమే. యూత్ అంతా పుస్తక పఠనం అలవాటు చేసుకోండి. పుస్తకం ద్వారా వచ్చే శక్తి, జ్ఞానం వేరు. చీకటిలో ఉన్నప్పుడు పుస్తకం ఓ దారి చూపిస్తుంది. నేను బయటికి వచ్చినా పుస్తకాలు నా పక్కనే ఉండాలి. చేతిలో పుస్తకం ఉంటే నా ధైర్యమే వేరు. తొలి ప్రేమ సినిమా తర్వాత వచ్చిన పదిహేను లక్షల డబ్బుల్లో లక్ష పెట్టి పుస్తకాలు కొన్నా. కొన్నవన్నీ రూమ్లో వేసుకొని మూడు రోజులు చదివేశా. మన జీవిత కాలంలో అందరూ పదివేల పుస్తకాలు చదవాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. విజయవాడలో ఇందిరాగాంధీ మైదానంలో జరిగిన పుస్తక మహోత్సవంలో పవన్ కళ్యాణ్ మాట్లాడారు. జీవితంలో నాకు నిలబడే ధైర్యాన్నిచ్చింది పుస్తకమని A P deputy C M పవన్ కళ్యాణ్ చెప్పారు. పుస్తకాలను నా సంపదగా భావిస్తానని ఆయన అన్నారు. నా దగ్గర ఉన్న పుస్తకాలు ఎవరికైనా ఇవ్వటానికి ఆలోచిస్తాను అని చెప్పారాయన. నా జీవితంలో పుస్తకాలు లేకపోతే ఏమైపోయేవాడినో అని పవన్ అన్నారు. గత ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయినా పుస్తకాలు ఇచ్చిన ధైర్యం నన్ను నిలబడేలా చేశాయని పవన్ కళ్యాణ్ అన్నారు. చదువు రాకపోయినా పుస్తకాల ద్వారానే అన్ని సబ్జెక్టులు నేర్చుకున్నా. పుస్తకాలు రాయడం ఆషామాషీ వ్యవహారం కాదు. ఏదైనా రాయడానికి చాలా శక్తి అవసరం. తెలుగు సరిగా నేర్చుకోనందుకు ఈ రోజు నేను బాధపడుతున్నా. స్కూల్లో విద్యార్థులకి తెలుగు వ్యాకరణం నేర్పించాల్సిన అవసరం ఉంది. ఇంగ్లీష్ ఒకటే పేదరికాన్ని దూరం చేస్తుందనడం సరికాదు. ఇంగ్లీష్ అవసరమే కానీ మాతృభాష చాలా ముఖ్యం. తెలుగు వ్యక్తిగా దేశ ఆర్థిక వ్యవస్థను పటిష్టపరిచిన గొప్ప వ్యక్తి పివి నరసింహారావు. ఢిల్లీలో పివి నరసింహారావు కరణం సరిగ్గా జరగలేదు. ఆయన సమాధికి స్థలం లేదు. ఆయన స్మృతివనం ఏర్పాటుకు కృషి చేయాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. పవన్ స్పీచ్ సమయంలో ఓజీ అంటూ అభిమానులు నినాదాలు చేయగా పవన్ కళ్యాణ్ స్పందించారు. ఓజీ కంటే శ్రీశ్రీ అనండి అని ఫ్యాన్స్తో చెప్పారాయన. నేను మీకు ప్రాణం అయ్యే స్థాయికి వచ్చాను అంటే పుస్తకాలు ప్రభావమే. యూత్ అంతా పుస్తక పఠనం అలవాటు చేసుకోండి. పుస్తకం ద్వారా వచ్చే శక్తి, జ్ఞానం వేరు. చీకటిలో ఉన్నప్పుడు పుస్తకం ఓ దారి చూపిస్తుంది. నేను బయటికి వచ్చినా పుస్తకాలు నా పక్కనే ఉండాలి. చేతిలో పుస్తకం ఉంటే నా ధైర్యమే వేరు. తొలి ప్రేమ సినిమా తర్వాత వచ్చిన పదిహేను లక్షల డబ్బుల్లో లక్ష పెట్టి పుస్తకాలు కొన్నా. కొన్నవన్నీ రూమ్లో వేసుకొని మూడు రోజులు చదివేశా. మన జీవిత కాలంలో అందరూ పదివేల పుస్తకాలు చదవాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. విజయవాడలో ఇందిరాగాంధీ మైదానంలో జరిగిన పుస్తక మహోత్సవంలో పవన్ కళ్యాణ్ మాట్లాడారు. జీవితంలో నాకు నిలబడే ధైర్యాన్నిచ్చింది పుస్తకమని డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ చెప్పారు. పుస్తకాలను నా సంపదగా భావిస్తానని ఆయన అన్నారు. నా దగ్గర ఉన్న పుస్తకాలు ఎవరికైనా ఇవ్వటానికి ఆలోచిస్తాను అని చెప్పారాయన. నా జీవితంలో పుస్తకాలు లేకపోతే ఏమైపోయేవాడినో అని పవన్ అన్నారు. గత ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయినా పుస్తకాలు ఇచ్చిన ధైర్యం నన్ను నిలబడేలా చేశాయని పవన్ కళ్యాణ్ అన్నారు. చదువు రాకపోయినా పుస్తకాల ద్వారానే అన్ని సబ్జెక్టులు నేర్చుకున్నా. పుస్తకాలు రాయడం ఆషామాషీ వ్యవహారం కాదు. ఏదైనా రాయడానికి చాలా శక్తి అవసరం. తెలుగు సరిగా నేర్చుకోనందుకు ఈ రోజు నేను బాధపడుతున్నా. స్కూల్లో విద్యార్థులకి తెలుగు వ్యాకరణం నేర్పించాల్సిన అవసరం ఉంది. ఇంగ్లీష్ ఒకటే పేదరికాన్ని దూరం చేస్తుందనడం సరికాదు. ఇంగ్లీష్ అవసరమే కానీ మాతృభాష చాలా ముఖ్యం. తెలుగు వ్యక్తిగా దేశ ఆర్థిక వ్యవస్థను పటిష్టపరిచిన గొప్ప వ్యక్తి పివి నరసింహారావు. ఢిల్లీలో పివి నరసింహారావు కరణం సరిగ్గా జరగలేదు. ఆయన సమాధికి స్థలం లేదు. ఆయన స్మృతివనం ఏర్పాటుకు కృషి చేయాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. పవన్ స్పీచ్ సమయంలో ఓజీ అంటూ అభిమానులు నినాదాలు చేయగా పవన్ కళ్యాణ్ స్పందించారు. ఓజీ కంటే శ్రీశ్రీ అనండి అని ఫ్యాన్స్తో చెప్పారాయన. నేను మీకు ప్రాణం అయ్యే స్థాయికి వచ్చాను అంటే పుస్తకాలు ప్రభావమే. యూత్ అంతా పుస్తక పఠనం అలవాటు చేసుకోండి. పుస్తకం ద్వారా వచ్చే శక్తి, జ్ఞానం వేరు. చీకటిలో ఉన్నప్పుడు పుస్తకం ఓ దారి చూపిస్తుంది. నేను బయటికి వచ్చినా పుస్తకాలు నా పక్కనే ఉండాలి. చేతిలో పుస్తకం ఉంటే నా ధైర్యమే వేరు. తొలి ప్రేమ సినిమా తర్వాత వచ్చిన పదిహేను లక్షల డబ్బుల్లో లక్ష పెట్టి పుస్తకాలు కొన్నా. కొన్నవన్నీ రూమ్లో వేసుకొని మూడు రోజులు చదివేశా. మన జీవిత కాలంలో అందరూ పదివేల పుస్తకాలు చదవాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. విజయవాడలో ఇందిరాగాంధీ మైదానంలో జరిగిన పుస్తక మహోత్సవంలో పవన్ కళ్యాణ్ మాట్లాడారు. జీవితంలో నాకు నిలబడే ధైర్యాన్నిచ్చింది పుస్తకమని A P deputy C M Pawan Kalyan చెప్పారు. పుస్తకాలను నా సంపదగా భావిస్తానని ఆయన అన్నారు. నా దగ్గర ఉన్న పుస్తకాలు ఎవరికైనా ఇవ్వటానికి ఆలోచిస్తాను అని చెప్పారాయన. నా జీవితంలో పుస్తకాలు లేకపోతే ఏమైపోయేవాడినో అని పవన్ అన్నారు. గత ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయినా పుస్తకాలు ఇచ్చిన ధైర్యం నన్ను నిలబడేలా చేశాయని పవన్ కళ్యాణ్ అన్నారు. చదువు రాకపోయినా పుస్తకాల ద్వారానే అన్ని సబ్జెక్టులు నేర్చుకున్నా. పుస్తకాలు రాయడం ఆషామాషీ వ్యవహారం కాదు. ఏదైనా రాయడానికి చాలా శక్తి అవసరం. తెలుగు సరిగా నేర్ నేర్చుకోక ఈ రోజు నేను బాధపడుతున్నా. స్కూల్లో విద్యార్థులకి తెలుగు వ్యాకరణం నేర్పించాల్సిన అవసరం ఉంది. ఇంగ్లీష్ ఒకటే పేదరికాన్ని దూరం చేస్తుంది. ఇంగ్లీష్ అవసరమే కానీ మాతృభాష చాలా ముఖ్యం. తెలుగు వ్యక్తిగా దేశ ఆర్థిక వ్యవస్థను పటిష్టపరిచిన గొప్ప వ్యక్తి పివి నరసింహారావు. ఢిల్లీలో పివి నరసింహారావు కరణం సరిగ్గా జరగలేదు. ఆయన సమాధికి స్థలం లేదు. ఆయన స్మృతివనం ఏర్పాటుకు కృషి చేయాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. పవన్ స్పీచ్ సమయంలో ఓజీ అంటూ అభిమానులు నినాదాలు చేయగా పవన్ కళ్యాణ్ స్పందించారు. ఓజీ కంటే శ్రీశ్రీ అనండి అని ఫ్యాన్స్ తో చెప్పారాయన. నేను మీకు ప్రాణం అయ్యే స్థాయికి వచ్చాను అంటే పుస్తకాలు ప్రభావమే. అంతా పుస్తక పఠనం అలవాటు చేసుకోండి. పుస్తకం ద్వారా వచ్చే శక్తి, జ్ఞానం వేరు. చీకటిలో ఉన్నప్పుడు పుస్తకం ఓ దారి చూపిస్తుంది. నేను బయటికి వచ్చినా పుస్తకాలు నా పక్కనే ఉండాలి. చేతిలో పుస్తకం ఉంటే నా ధైర్యమే వేరు. తొలి ప్రేమ సినిమా తర్వాత వచ్చిన పదిహేను లక్షల డబ్బుల్లో లక్ష పెట్టి పుస్తకాలు కొన్నా. కొన్నవన్నీ రూమ్లో వేసుకొని మూడు రోజులు చదివేశా. మన జీవిత కాలంలో అందరూ పదివేల పుస్తకాలు చదవాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. విజయవాడ ఇందిరాగాంధీ మైదానంలో జరిగిన పుస్తక మహోత్సవంలో పవన్ కళ్యాణ్ మాట్లాడారు. జీవితంలో నాకు నిలబడే ధైర్యాన్నిచ్చింది పుస్తకమని A P deputy C M Pawan Kalyan చెప్పారు. పుస్తకాలను నా సంపదగా భావిస్తానని ఆయన అన్నారు. నా దగ్గర ఉన్న పుస్తకాలు ఎవరికైనా ఇవ్వటానికి ఆలోచిస్తాను అని చెప్పారు ఆయన. నా జీవితంలో పుస్తకాలు లేకపోతే ఏమైపోయేవాడినో అని పవన్ అన్నారు. గత ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయినా పుస్తకాలు ఇచ్చిన ధైర్యం నన్ను నిలబడేలా చేశాయని పవన్ కళ్యాణ్ అన్నారు. చదువు రాకపోయినా పుస్తకాల ద్వారానే అన్ని సబ్జెక్టులు నేర్చుకున్నా. పుస్తకాలు రాయడం ఆషామాషీ వ్యవహారం కాదు. ఏదైనా రాయడానికి చాలా శక్తి అవసరం. తెలుగు సరిగా నేర్చుకోనందుకు ఈ రోజు నేను బాధపడుతున్నా. స్కూల్లో విద్యార్థులకి తెలుగు వ్యాకరణం నేర్పించాల్సిన అవసరం ఉంది. ఇంగ్లీష్ ఒకటే పేదరికాన్ని దూరం చేస్తుందనడం సరికాదు. ఇంగ్లీష్ అవసరమే కానీ మాతృభాష చాలా ముఖ్యం. తెలుగు వ్యక్తిగా దేశ ఆర్థిక వ్యవస్థను పటిష్టపరిచిన గొప్ప వ్యక్తి పివి నరసింహారావు. ఢిల్లీలో పివి నరసింహారావు కరణం సరిగ్గా జరగలేదు. ఆయన సమాధికి స్థలం లేదు. ఆయన స్మృతివనం ఏర్పాటుకు కృషి చేయాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. పవన్ స్పీచ్ సమయంలో ఓజీ అంటూ అభిమానులు నినాదాలు చేయగా పవన్ కళ్యాణ్ స్పందించారు. ఓజీ కంటే శ్రీశ్రీ అనండి అని ఫ్యాన్స్ తో చెప్పారాయన. నేను మీకు ప్రాణం అయ్యే స్థాయికి వచ్చాను అంటే పుస్తకాలు ప్రభావమే. యూత్ అంతా పుస్తక పఠనం అలవాటు చేసుకోండి. పుస్తకం ద్వారా వచ్చే శక్తి, జ్ఞానం వేరు. చీకటిలో ఉన్నప్పుడు పుస్తకం ఓ దారి చూపిస్తుంది. నేను బయటికి వచ్చినా పుస్తకాలు నా పక్కనే ఉండాలి. చేతిలో పుస్తకం ఉంటే నా ధైర్యమే వేరు. తొలి ప్రేమ సినిమా తర్వాత వచ్చిన పదిహేను లక్షల డబ్బుల్లో లక్ష పెట్టి పుస్తకాలు కొన్నా. కొన్నవన్నీ రూమ్లో వేసుకొని మూడు రోజులు చదివేశా. మన జీవిత కాలంలో అందరూ పదివేల పుస్తకాలు చదవాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. విజయవాడలో ఇందిరాగాంధీ మైదానంలో జరిగిన పుస్తక మహోత్సవంలో పవన్ కళ్యాణ్ మాట్లాడారు. జీవితంలో నాకు నిలబడే ధైర్యాన్నిచ్చింది పుస్తకమని A P deputy C M Pawan Kalyan చెప్పారు. పుస్తకాలను నా సంపదగా భావిస్తానని ఆయన అన్నారు. నా దగ్గర ఉన్న పుస్తకాలు ఎవరికైనా ఇవ్వటానికి ఆలోచిస్తాను అని చెప్పారు ఆయన.
నా జీవితంలో పుస్తకాలు లేకపోతే ఏమైపోయేవాడ్నో అని పవన్ అన్నారు. గత ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయినా పుస్తకాలు ఇచ్చిన ధైర్యం నన్ను నిలబడేలా చేశాయని పవన్ కళ్యాణ్ అన్నారు. చదువు రాకపోయినా పుస్తకాల ద్వారానే అన్ని సబ్జెక్టులు నేర్చుకున్నా. పుస్తకాలు రాయడం ఆషామాషీ వ్యవహారం కాదు. ఏదైనా రాయడానికి చాలా శక్తి అవసరం. తెలుగు సరిగా నేర్చుకోనందుకు ఈ రోజు నేను బాధపడుతున్నా. స్కూల్లో విద్యార్థులకి తెలుగు వ్యాకరణం నేర్పించాల్సిన అవసరం ఉంది. ఇంగ్లీష్ ఒకటే పేదరికాన్ని దూరం చేస్తుందనడం సరికాదు. ఇంగ్లీష్ అవసరమే కానీ మాతృభాష చాలా ముఖ్యం. తెలుగు వ్యక్తిగా దేశ ఆర్థిక వ్యవస్థను పటిష్టపరిచిన గొప్ప వ్యక్తి పివి నరసింహారావు. ఢిల్లీలో పివి నరసింహారావు కరణం సరిగ్గా జరగలేదు. ఆయన సమాధికి స్థలం లేదు. ఆయన స్మృతివనం ఏర్పాటుకు కృషి చేయాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. పవన్ స్పీచ్ సమయంలో ఓజీ అంటూ అభిమానులు నినాదాలు చేయగా పవన్ కళ్యాణ్ స్పందించారు. ఓజీ కంటే శ్రీశ్రీ అనండి అని ఫ్యాన్స్తో చెప్పారాయన. నేను మీకు ప్రాణం అయ్యే స్థాయికి వచ్చాను అంటే పుస్తకాలు ప్రభావమే. యూత్ అంతా పుస్తక పఠనం అలవాటు చేసుకోండి. పుస్తకం ద్వారా వచ్చే శక్తి, జ్ఞానం వేరు. చీకటిలో ఉన్నప్పుడు పుస్తకం ఓ దారి చూపిస్తుంది. నేను బయటికి వచ్చిన పుస్తకానే ఉండాలి. చేతిలో పుస్తకం ఉంటే నా ధైర్యమే వేరు. తొలి ప్రేమ సినిమా తర్వాత వచ్చిన పదిహేను లక్షల డబ్బుల్లో లక్ష పెట్టి పుస్తకాలు కొన్నా. కొన్నవన్నీ రూమ్లో వేసుకొని మూడు రోజులు చదివేశా. మన జీవిత కాలంలో అందరూ పదివేల పుస్తకాలు చదవాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. విజయవాడలో ఇందిరాగాంధీ మైదానంలో జరిగిన పుస్తక మహోత్సవంలో పవన్ కళ్యాణ్ మాట్లాడారు. జీవితంలో నాకు నిలబడే ధైర్యాన్నిచ్చింది పుస్తకమని A P deputy C M పవన్ కళ్యాణ్ చెప్పారు. పుస్తకాలను నా సంపదగా భావిస్తానని ఆయన అన్నారు. నా దగ్గర ఉన్న పుస్తకాలు ఎవరికైనా ఇవ్వటానికి ఆలోచిస్తాను అని చెప్పారాయన. నా జీవితంలో పుస్తకాలు లేకపోతే ఏమైపోయేవాడ్నో అని పవన్ అన్నారు. గత ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయినా పుస్తకాలు ఇచ్చిన ధైర్యం నన్ను నిలబడేలా చేశాయని పవన్ కళ్యాణ్ అన్నారు. చదువు రాకపోయినా పుస్తకాల ద్వారానే అన్ని సబ్జెక్టులు నేర్చుకున్నా. పుస్తకాలు రాయడం ఆషామాషీ వ్యవహారం కాదు. ఏదైనా రాయడానికి చాలా శక్తి అవసరం. తెలుగు సరిగా నేర్చుకోనందుకు ఈ రోజు నేను బాధపడుతున్నా. స్కూల్లో విద్యార్థులకి తెలుగు వ్యాకరణం నేర్పించాల్సిన అవసరం ఉంది. ఇంగ్లీష్ ఒకటే పేదరికాన్ని దూరం చేస్తుందనడం సరికాదు. ఇంగ్లీష్ అవసరమే కానీ మాతృభాష చాలా ముఖ్యం. తెలుగు వ్యక్తిగా దేశ ఆర్థిక వ్యవస్థను పటిష్టపరిచిన వ్యక్తి పివి నరసింహారావు. ఢిల్లీలో పివి నరసింహారావు కరణం సరిగ్గా జరగలేదు. ఆయన సమాధికి స్థలం లేదు. ఆయన స్మృతివనం ఏర్పాటుకు కృషి చేయాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. పవన్ స్పీచ్ సమయంలో ఓజీ అంటూ అభిమానులు నినాదాలు చేయగా పవన్ కళ్యాణ్ స్పందించారు. ఓజీ కంటే శ్రీశ్రీ అనండి అని ఫ్యాన్స్తో చెప్పారాయన. నేను మీకు ప్రాణం అయ్యే స్థాయికి వచ్చాను అంటే పుస్తకాలు ప్రభావమే. యూత్ అంతా పుస్తక పఠనం అలవాటు చేసుకోండి. పుస్తకం ద్వారా వచ్చే శక్తి, జ్ఞానం వేరు. చీకటిలో ఉన్నప్పుడు పుస్తకం ఓ దారి చూపిస్తుంది. నేను బయటికి వచ్చినా పుస్తకాలు నా పక్కనే ఉండాలి. చేతిలో పుస్తకం ఉంటే నా ధైర్యమే వేరు.
తొలి ప్రేమ సినిమా తర్వాత వచ్చిన పదిహేను లక్షల డబ్బుల్లో లక్ష పెట్టి పుస్తకాలు కొన్నా. కొన్నవన్నీ రూమ్లో వేసుకొని మూడు రోజులు చదివేశా. మన జీవిత కాలంలో అందరూ పదివేల పుస్తకాలు చదవాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. విజయవాడలో ఇందిరాగాంధీ మైదానంలో జరిగిన పుస్తక మహోత్సవంలో పవన్ కళ్యాణ్ మాట్లాడారు. జీవితంలో నాకు నిలబడే ధైర్యాన్నిచ్చింది పుస్తకమని A P deputy C M పవన్ కళ్యాణ్ చెప్పారు. పుస్తకాలను నా సంపదగా భావిస్తానని ఆయన అన్నారు. నా దగ్గర ఉన్న పుస్తకాలు ఎవరికైనా ఇవ్వటానికి ఆలోచిస్తాను అని చెప్పారు ఆయన. నా జీవితంలో పుస్తకాలు లేకపోతే ఏమైపోయేవాడినో అని పవన్ అన్నారు. గత ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయినా పుస్తకాలు ఇచ్చిన ధైర్యం నన్ను నిలబడేలా చేశాయని పవన్ కళ్యాణ్ అన్నారు. చదువు రాకపోయినా పుస్తకాల ద్వారానే అన్ని సబ్జెక్టులు నేర్చుకున్నా. పుస్తకాలు రాయడం ఆషామాషీ వ్యవహారం కాదు. ఏదైనా రాయడానికి చాలా శక్తి అవసరం. తెలుగు సరిగా నేర్చుకోనందుకు ఈ రోజు నేను బాధపడుతున్నా. స్కూల్లో విద్యార్థులకి తెలుగు వ్యాకరణం నేర్పించాల్సిన అవసరం ఉంది. ఇంగ్లీష్ ఒకటే పేదరికాన్ని దూరం చేస్తుందనడం సరికాదు. ఇంగ్లీష్ అవసరమే కానీ మాతృభాష చాలా ముఖ్యం. తెలుగు వ్యక్తిగా దేశ ఆర్థిక వ్యవస్థను పటిష్టపరిచిన గొప్ప వ్యక్తి పివి నరసింహారావు. ఢిల్లీలో పివి నరసింహారావు కరణం సరిగ్గా జరగలేదు. ఆయన సమాధికి స్థలం లేదు. ఆయన స్మృతివనం ఏర్పాటుకు కృషి చేయాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. పవన్ స్పీచ్ సమయంలో ఓజీ అంటూ అభిమానులు నినాదాలు చేయగా పవన్ కళ్యాణ్ స్పందించారు. ఓజీ కంటే శ్రీశ్రీ అనండి అని ఫ్యాన్స్తో చెప్పారాయన. నేను మీకు ప్రాణం అయ్యే స్థాయికి వచ్చాను అంటే పుస్తకాలు ప్రభావమే. యూత్ అంతా పుస్తక పఠనం అలవాటు చేసుకోండి. పుస్తకం ద్వారా వచ్చే శక్తి, జ్ఞానం వేరు. చీకటిలో ఉన్నప్పుడు పుస్తకం ఓ దారి చూపిస్తుంది. నేను బయటికి వచ్చినా పుస్తకాలు నా పక్కనే ఉండాలి. చేతిలో పుస్తకం ఉంటే నా ధైర్యమే వేరు. తొలి ప్రేమ సినిమా తర్వాత వచ్చిన పదిహేను లక్షల డబ్బుల్లో లక్ష పెట్టి పుస్తకాలు కొన్నా. కొన్నవన్నీ రూమ్లో వేసుకొని మూడు రోజులు చదివేశా. మన జీవిత కాలంలో అందరూ పదివేల పుస్తకాలు చదవాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. విజయవాడలో ఇందిరాగాంధీ మైదానంలో జరిగిన పుస్తక మహోత్సవంలో పవన్ కళ్యాణ్ మాట్లాడారు. జీవితంలో నాకు నిలబడే ధైర్యాన్నిచ్చింది పుస్తకమని A P deputy C M పవన్ కళ్యాణ్ చెప్పారు. పుస్తకాలను నా సంపదగా భావిస్తానని ఆయన అన్నారు. నా దగ్గర ఉన్న పుస్తకాలు ఎవరికైనా ఇవ్వటానికి ఆలోచిస్తాను అని చెప్పారాయన. నా జీవితంలో పుస్తకాలు లేకపోతే ఏమైపోయేవాడినో అని పవన్ అన్నారు. గత ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయినా పుస్తకాలు ఇచ్చిన ధైర్యం నన్ను నిలబడేలా చేశాయని పవన్ కళ్యాణ్ అన్నారు. చదువు రాకపోయినా పుస్తకాల ద్వారానే అన్ని సబ్జెక్టులు నేర్చుకున్నా. పుస్తకాలు రాయడం ఆషామాషీ వ్యవహారం కాదు. ఏదైనా రాయడానికి చాలా శక్తి అవసరం. తెలుగు సరిగా నేర్చుకోనందుకు ఈ రోజు నేను బాధపడుతున్నా. స్కూల్లో విద్యార్థులకి తెలుగు వ్యాకరణం నేర్పించాల్సిన అవసరం ఉంది. ఇంగ్లీష్ ఒకటే పేదరికాన్ని దూరం చేస్తుందనడం సరికాదు. ఇంగ్లీష్ అవసరమే కానీ మాతృభాష చాలా ముఖ్యం. తెలుగు వ్యక్తిగా దేశ ఆర్థిక వ్యవస్థను పటిష్టపరిచిన గొప్ప వ్యక్తి పివి నరసింహారావు. ఢిల్లీలో పివి నరసింహారావు కరణం సరిగ్గా జరగలేదు. ఆయన సమాధికి స్థలం లేదు. ఆయన స్మృతివనం ఏర్పాటుకు కృషి చేయాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు.
పవన్ స్పీచ్ సమయంలో ఓజీ అంటూ అభిమానులు నినాదాలు చేయగా పవన్ కళ్యాణ్ స్పందించారు. ఓజీ కంటే శ్రీశ్రీ అనండి అని ఫ్యాన్స్తో చెప్పారాయన. నేను మీకు ప్రాణం అయ్యే స్థాయికి వచ్చాను అంటే పుస్తకాలు ప్రభావమే. యూత్ అంతా పుస్తక పఠనం అలవాటు చేసుకోండి. పుస్తకం ద్వారా వచ్చే శక్తి, జ్ఞానం వేరు. చీకటిలో ఉన్నప్పుడు పుస్తకం ఓ దారి చూపిస్తుంది. నేను బయటికి వచ్చినా పుస్తకాలు నా పక్కనే ఉండాలి. చేతిలో పుస్తకం ఉంటే నా ధైర్యమే వేరు. తొలి ప్రేమ సినిమా తర్వాత వచ్చిన పదిహేను లక్షల డబ్బుల్లో లక్ష పెట్టి పుస్తకాలు కొన్నా. కొన్నవన్నీ రూమ్లో వేసుకొని మూడు రోజులు చదివేశా. మన జీవిత కాలంలో అందరూ పదివేల పుస్తకాలు చదవాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. విజయవాడలో ఇందిరాగాంధీ మైదానంలో జరిగిన పుస్తక మహోత్సవంలో పవన్ కళ్యాణ్ మాట్లాడారు. జీవితంలో నాకు నిలబడే ధైర్యాన్నిచ్చింది పుస్తకమని A P deputy C M పవన్ కళ్యాణ్ చెప్పారు. పుస్తకాలను నా సంపదగా భావిస్తానని ఆయన అన్నారు. నా దగ్గర ఉన్న పుస్తకాలు ఎవరికైనా ఇవ్వటానికి ఆలోచిస్తాను అని చెప్పారాయన. నా జీవితంలో పుస్తకాలు లేకపోతే ఏమైపోయేవాడినో అని పవన్ అన్నారు. గత ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయినా పుస్తకాలు ఇచ్చిన ధైర్యం నన్ను నిలబడేలా చేశాయని పవన్ కళ్యాణ్ అన్నారు. చదువు రాకపోయినా పుస్తకాల ద్వారానే అన్ని సబ్జెక్టులు నేర్చుకున్నా. పుస్తకాలు రాయడం ఆషామాషీ వ్యవహారం కాదు. ఏదైనా రాయడానికి చాలా శక్తి అవసరం. తెలుగు సరిగా నేర్చుకోనందుకు ఈ రోజు నేను బాధపడుతున్నా. స్కూల్లో విద్యార్థులకి తెలుగు వ్యాకరణం నేర్పించాల్సిన అవసరం ఉంది. ఇంగ్లీష్ ఒకటే పేదరికాన్ని దూరం చేస్తుందనడం సరికాదు. ఇంగ్లీష్ అవసరమే కానీ మాతృభాష చాలా ముఖ్యం. తెలుగు వ్యక్తిగా దేశ ఆర్థిక వ్యవస్థను పటిష్టపరిచిన గొప్ప వ్యక్తి పివి నరసింహారావు. ఢిల్లీలో పివి నరసింహారావు ఖననం సరిగ్గా జరగలేదు. ఆయన సమాధికి స్థలం లేదు. ఆయన స్మృతివనం ఏర్పాటుకు కృషి చేయాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. పవన్ స్పీచ్ సమయంలో అభిమానులు నినాదాలు చేయగా పవన్ కళ్యాణ్ స్పందించారు. ఓజీ కంటే శ్రీశ్రీ అనండి అని ఫ్యాన్స్తో చెప్పారాయన. నేను మీకు ప్రాణం అయ్యే స్థాయికి వచ్చాను అంటే పుస్తకాలు ప్రభావమే. యూత్ అంతా పుస్తక పఠనం అలవాటు చేసుకోండి. పుస్తకం ద్వారా వచ్చే శక్తి, జ్ఞానం వేరు. చీకటిలో ఉన్నప్పుడు పుస్తకం ఓ దారి చూపిస్తుంది. నేను బయటికి వచ్చినా పుస్తకాలు నా పక్కనే ఉండాలి. చేతిలో పుస్తకం ఉంటే నా ధైర్యమే వేరు. తొలి ప్రేమ సినిమా తర్వాత వచ్చిన పదిహేను లక్షల డబ్బుల్లో లక్ష పెట్టి పుస్తకాలు కొన్నా. కొన్నవన్నీ రూమ్లో వేసుకొని మూడు రోజులు చదివేశా. మన జీవిత కాలంలో అందరూ పదివేల పుస్తకాలు చదవాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. విజయవాడలో ఇందిరాగాంధీ మైదానంలో జరిగిన పుస్తక మహోత్సవంలో పవన్ కళ్యాణ్ మాట్లాడారు. జీవితంలో నాకు నిలబడే ధైర్యాన్నిచ్చింది పుస్తకమని A P deputy C M పవన్ కళ్యాణ్ చెప్పారు. పుస్తకాలను నా సంపదగా భావిస్తానని ఆయన అన్నారు. నా దగ్గర ఉన్న పుస్తకాలు ఎవరికైనా ఇవ్వటానికి ఆలోచిస్తాను అని చెప్పారాయన. నా జీవితంలో పుస్తకాలు లేకపోతే ఏమైపోయేవాడినో అని పవన్ అన్నారు. గత ఎన్నికల్లో రెండు చోట్ల ఓడిపోయినా పుస్తకాలు ఇచ్చిన ధైర్యం నన్ను నిలబడేలా చేశాయని పవన్ కళ్యాణ్ అన్నారు. చదువు రాకపోయినా పుస్తకాల ద్వారానే అన్ని సబ్జెక్టులు నేర్చుకున్నా. పుస్తకాలు రాయడం ఆషామాషీ వ్యవహారం కాదు. ఏదైనా రాయడానికి చాలా శక్తి అవసరం.
తెలుగు సరిగా నేర్చుకోనందుకు ఈ రోజు నేను బాధపడుతున్నా. స్కూల్లో విద్యార్థులకి తెలుగు వ్యాకరణం నేర్పించాల్సిన అవసరం ఉంది. ఇంగ్లీష్ ఒకటే పేదరికాన్ని దూరం చేస్తుందనడం సరికాదు. ఇంగ్లీష్ అవసరమే కానీ మాతృభాష చాలా ముఖ్యం. తెలుగు వ్యక్తిగా దేశ ఆర్థిక వ్యవస్థను పటిష్టపరిచిన గొప్ప వ్యక్తి పివి నరసింహారావు. ఢిల్లీలో పివి నరసింహారావు ఖననం సరిగ్గా జరగలేదు. ఆయన సమాధికి స్థలం లేదు. ఆయన స్మృతివనం ఏర్పాటుకు కృషి చేయాలి అని పవన్ కళ్యాణ్ అన్నారు. పవన్ స్పీచ్ సమయంలో ఓజీ అంటూ అభిమానులు నినాదాలు చేయగా పవన్ కళ్యాణ్ స్పందించారు. ఓజీ కంటే శ్రీశ్రీ అనండి అని ఫ్యాన్స్తో చెప్పారాయన. నేను మీకు ప్రాణం అయ్యే స్థాయికి వచ్చాను అంటే పుస్తకాలు ప్రభావమే. యూత్ అంతా పుస్తక పఠనం అలవాటు చేసుకోండి. పుస్తకం ద్వారా వచ్చే శక్తి, జ్ఞానం వేరు.